హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి KARNATAKA GOVT Telugu చూస్తూ ఉన్నాము. సామెతలు అనేటువంటి మొట్టమొదటి లెసను. అనగనగా ఒక చెట్టు, ఎంత చెట్టుకు అంత గాలి. ఇప్పుడు వచ్చేసి చిన్న చెట్టు ఉంటే చిన్న చెట్టుకు ఎంత గాలి ఉంటుందో అంత గాలే వీస్తుంది. తర్వాత వచ్చేసి పెద్ద చెట్టు ఉంటే పెద్ద చెట్టుకి కావలసినటువంటి గాలి వీస్తుంది అనమాట. కాబట్టి ఎంత చెట్టుకి అంత గాలి. ఇక్కడ వచ్చేసి చిన్న చెట్టు ఉంటే చిన్న చెట్టు గాలి వీస్తుంది, ఎంత గాలి వస్తుందో అంత గాలి వీస్తుంది. పెద్ద చెట్టు అయితే పెద్ద చెట్టుకు తగినంత గాలి అనేటువంటిది వీస్తుంది. చెట్టుపై ఓ పిట్ట, పిట్ట కొంచెము కూత ఘనము. అని ఏంటంటే ఇక్కడ చూడ్డానికి పిట్టలేమో చాలా చిన్నదిగా ఉంది, కానీ తను కూసేటువంటి కూత మటుకు చాలా ఎక్కువ శబ్దంతో కూస్తూ ఉంది. కాబట్టి మనం ఏమని చెప్పచ్చు, పిట్ట కొంచెము కూత ఘనము అని చెప్పొచ్చు. చెట్టు కింద మాయగాడు మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? ఇప్పుడు వచ్చేసి చింతకాయలను మనకు కావాలి అంటే ఒక కర్రతోనూ లేకపోతే ఒక రాయితో కొడితే మనకు చింతకాయలు అనేటువంటిది రాలుతాయి, లాగితేనే మనకు వస్తుంది. అంతేగాని చెట్టు కింద ఒక మాయగాడు నిల్చుకొని మంత్రాలు చదువుతూ ఉంటే చింతకాయలు ఏమైనా రాలుతాయా? రాలవు కదా అనేటువంటిది. అంటే మనం పని చేస్తేనే మనకు ఫలితం అనేటువంటిది లభిస్తుంది అనేటువంటిది ఇక్కడ దాని అర్థం వచ్చేటట్టుగా చెప్తూ ఉన్నారు. మాయగాడి వెంట పిల్లిని చంకన పెట్టుకొని పెళ్ళికి వెళ్ళినట్టు. అంటే ఇప్పుడు వచ్చేసి మామూలుగా వచ్చేసి పిల్లి ఎదురొస్తే శకునం బాగాలేదనేసి అనుకునేటువంటి పాతకాలపు మనుషులం మనము. కానీ మాయగాడి వెంట పిల్లి మాయగాడి వెంట పరుగులు తీస్తూ ఉంది. పిల్లిని చంకన పెట్టుకుని పెళ్ళికి వెళ్ళినట్టుంది, పెళ్ళి ఇంకా జరిగినట్లే, అంటే ఏమిటంటే ఆ పని అయినట్లే అని అర్థమయ్యేటట్టు వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఏమైనా పనులు చేసేటప్పుడు అబ్బా ఎందుకురా వీడిని తీసుకెళ్ళాము, వీడు వెళ్తేనే మనకు ఈ ఏదో ఒకటి అంటా ఉంటాడు కాబట్టి ఆ పనే జరగదు అని చెప్పేసి అనేటువంటి ఉద్దేశంతో చెప్పేటువంటి ఈ సామెత అనమాట. పిల్లి యొక్క కన్ను ఎలుక మీద, పిల్లికి చెలగాటం ఎలుకకి ప్రాణ సంకటం. ఇక్కడ వచ్చేసి పిల్లికి చెలగాటం, పిల్లికేమో హ్యాపీగా ఉంటుంది, కానీ ఎలుకకు మటుకు ప్రాణ సంకటము, అక్కడ నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎలుక చేతిలో బూరె తన్నితే బూరెల గంపలో పడ్డట్టు. ఇప్పుడు వచ్చేసి ఎలుకల చేతిలో బూరె ఉన్నట్లయితే దాన్ని కానీ తన్నామనుకోండి కాలుతుందంతే ఏమవుతుంది, బూరె వచ్చేసి నేరుగా గంపలో పడుతుందనమాట. తర్వాత వచ్చేసి బూరె రుచి తెలుసా, తినబోతూ రుచి అడగనేలా. మనం ఎలాగూ తింటున్నాము, తినబోతుంటే అది ఎలా ఉంది అని అడిగే బదులు దాన్ని రుచి తినేసి దాన్ని దాన్ని రుచి డైరెక్ట్గా చూసేస్తే పోలా అన్నటువంటి ఉద్దేశంతో ఈ విధంగా మాట్లాడతాం అనమాట సామెత. తర్వాత కొన్ని కొత్త పదాలు: చెట్టు, పిట్ట, కూత, ఘనం, మంత్రాలు, చింతకాయలు, మాయగాడు, పిల్లి, పెళ్ళి, చెలగాటం, ప్రాణ సంకటం, బూరె, రుచి. ఇంకొన్ని కఠిన పదాలకు అర్థాలు అనమాట. ఘనము అంటే ఎక్కువ, చెలగాటం అంటే ఆట, సంకటం అంటే కష్టం.